హాయ్ అండి, నమస్తే. Welcome to Hima garden and kitchen. ఈరోజు వీడియోలో కరివేపాకు సీడ్స్తో కరివేపాకు మొక్కలను
ఈజీగా ఎలా డెవలప్ చేసుకోవాలో,
అలాగే కరివేపాకు మొక్కలకు తీసుకోవలసిన జాగ్రత్తలు ఏమిటో, కరివేపాకు మొక్కకు ఏ fertilizers ఇస్తే మొక్క బాగా బుషిగా పెరుగుతుందో మొత్తం డీటెయిల్స్ ఈ వీడియోలో చూసేద్దాం. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి.
ఇది మా గార్డెన్లో ఉన్న కరివేపాకు మొక్క. చాలా హైట్ పెరిగింది. దీనిని నేను ట్వంటీ లీటర్స్ బకెట్లో పెట్టుకున్నాను. ఈ మొక్క పెట్టి వన్ ఇయర్ అయింది. చెట్టు బాగా ముదిరిపోయింది. seeds కూడా బాగా వస్తున్నాయి.
కరివేపాకు మొక్కను మన అందరి ఇంట్లో పెంచుకోవలసిన మొక్క. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ నుండి నైట్ డిన్నర్ వరకు రోజు ఫుడ్ తయారీలోకి వాడుకుంటాం కదా. కరివేపాకు తినడం వల్ల బోలెడన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కదా. అందుకే మన గార్డెన్లో రూపాయి ఖర్చు లేకుండా
ఈజీగా సీడ్స్తో ఇలా పెంచుకుందాం.
ఇక లేట్ చేయకుండా సీడ్స్ని ఎలా వేసుకోవాలో చూసేద్దాం.
సీడ్స్ని హార్వెస్ట్ చేసిన వెంటనే వేయకండి, పచ్చిగా ఉన్నప్పుడు వేయకూడదు. వీటిల్ని కొంచెం బాగా ఎండబెట్టుకోవాలి. ఇలా ఎండలో పెట్టి ఎండిన తర్వాతనే సీడ్స్ని నాటుకోవాలి. ఈ సీడ్స్ని ఇసుకలోనైనా నాటుకోవచ్చు, నార్మల్ సాయిల్లోనైనా నాటుకోవచ్చు. నేను నార్మల్ సాయిల్లోనే పెట్టేస్తున్నాను. సీడ్స్ని అరేంజ్ లోపలికి వెళ్ళేలా పెట్టుకోండి.
ఇలా seeds అన్ని నాటిన తర్వాత త్రీ డేస్ వరకు ఎండ తగలకుండా నీడలో పెట్టుకోండి. మూడో రోజు నుంచి ఎండలో పెట్టి వాటరింగ్ చేసుకోండి. seeds నాటిన ఫిఫ్టీన్ డేస్ తర్వాత చూపిస్తున్నాను. చూడండి, మొక్కలు ఎంత బాగా జర్మినేట్ అయ్యాయో, చాలా బాగా వచ్చాయి. హెల్తీగా కూడా ఉన్నాయి. నేను నాటిన ప్రతి సీడు వేస్ట్ అవ్వకుండా మొక్కలు వచ్చాయి. ఇలా పెరగడానికి వన్ మంత్ పట్టింది. చూడండి, చిన్ని పాట్స్లో అయినా హెల్తీగా గ్రీనిష్గా ఉన్నాయి.
ఇన్ని కరివేపాకు మొక్కలు వచ్చినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
స్టెమ్స్ కటింగ్ చేసి పెట్టుకున్నా కూడా కరివేపాకు మొక్క బతుకుతుంది.
స్టెమ్స్కి చిగురులు రావటం స్టార్ట్ అయిన కాడి నుంచి చిగురులు ఎంతవరకు వచ్చాయని పద్దాక చూస్తూ ఉంటాం కదా. అప్పుడు మొక్క డిస్టర్బ్ అవుతుంది, చిగురు మాడిపోతుంది. మాకు స్టెమ్స్ గుచ్చితే రావటం లేదంటారు. అలాంటప్పుడు seeds వేసుకోవటమే ఈజీ.
ఇది చిన్న కుండీ కదా, కొద్దిగా పెద్ద పాట్లోకి రీప్లాంట్ చేసుకుంటాను. ఇలా చిన్న కుండీల్లోనే ఉంచేస్తే మొక్కలు త్వరగా పెరగవు. ఒక కరివేపాకు ప్లాంట్ తీసి చూపిస్తాను. వేరులు చూడండి ఎలా వచ్చాయో. ఇప్పుడు ఈ మొక్కల్ని ఈ కుండీలో ఇలానే పెట్టేసుకుంటున్నాను. వీడియోలో చూపించిన విధముగా లోపలికి మట్టిని నొక్కుంటూ మొక్కలను రీప్లాంట్ ఇలా చేసుకోవాలి. చిన్ని మొక్కలకి వేరులు చూడండి ఎంత బాగా వచ్చాయో. ఈ రెండు మొక్కల్ని ఈ పాట్లో పెట్టేస్తాను. ఇలా పెట్టిన తర్వాత వాటరింగ్ చేసుకోవాలి.
కరివేపాకు మొక్కలు హెల్తీగా బుషీగా పెరగాలి అంటే స్టెమ్స్ కటింగ్ చేసుకోండి. కొద్దిగా హైట్ పెరిగిన తర్వాత స్టెమ్ కటింగ్స్ చేసుకోండి. స్టెమ్ కటింగ్స్ చేస్తే రెండు వైపుల నుండి రెండు స్టెమ్స్ వస్తాయి. అప్పుడు మొక్క బుషీగా పెరుగుతుంది.
కరివేపాకు మొక్కలను బాగా ఎండ తగిలే ప్లేస్లోనే పెట్టుకోవాలి.
కరివేపాకు మొక్క గ్రోత్ బాగుండాలి అంటే ప్రతి టెన్ డేస్కి ఒకసారి ఈ లిక్విడ్ ఫెర్టిలైజర్ని రెడీ చేసుకోండి. ఇవి బియ్యం కడిగిన వాటర్ అండి. దోశలకు బియ్యం నానబెట్టినప్పుడల్లా వీటిని స్టోర్ చేస్తాను. ఈ వాటర్ని ఒక రోజంతా పులవ పెడతాను. వన్ డే ఫర్మెంట్ అయిన రైస్ వాటర్లో అర స్పూను ఎప్సమ్ సాల్ట్ వేసి బాగా కలిపి దీనిలోనే కొన్ని వాటర్ని యాడ్ చేసి ప్రతి కరివేపాకు మొక్కలకు మొక్క మొదట్లో పోసేయాలి. రైస్ వాటర్ని ఇలా పోయటం వల్ల దీనిలో నైట్రోజన్ అధికంగా ఉంటుంది. ఆకులు పచ్చగా హెల్దీగా గ్రీనిష్గా ఉంటాయి. ఇంకొకటి కరివేపాకు మొక్కలకి ఇవ్వవలసిన మంచి ఫర్టిలైజర్ ఉందండి. ఇది టీ పొడి అండి. ఇది ఫ్రెష్ టీ పొడి. నేను ఫ్రెష్ టీ పొడిని ఒక స్పూన్ తీసుకుంటున్నాను. వాడిన టీ పొడిని కూడా మంచిగా వాష్ చేసుకొని వాడుకోవచ్చు. ఈ టీ పొడి వేసే ముందు మట్టినంతా ఇలాగా గుల్ల చేసుకోవాలి. మంచిగా మొక్కకి ఆక్సిజన్ అందుతుంది. ఇప్పుడు ఈ టీ పొడిని మొక్క చుట్టూ వేసేసుకోవాలి. ప్రతి ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి టీ పొడిని ఇలా వేసుకోండి. కరివేపాకు మొక్కలకు నైట్రోజన్ అధికంగా ఉన్నయే ఇవ్వాలి. టీ పౌడర్లో నైట్రోజన్ ఉంటుంది, అందుకే ఆకులు పచ్చగా గ్రీనిష్గా హెల్దీగా ఉంటాయి. కరివేపాకు మొక్కకు ఎక్కువగా ఆకుమచ్చ తెగులు వస్తుంది. ఇలా రాకుండా మనము ముందుగానే జాగ్రత్తలు తీసుకోవాలి. మంత్లో ఒకసారైనా నీమ్ ఆయిల్ని స్ప్రే చేయండి. నీమ్ ఆయిల్ని స్ప్రే చేయటం వల్ల ఎటువంటి చీడ అనేది ఉండదు. చూడండి, రీప్లాంట్ చేసిన మొక్కలను త్రీ డేస్ తర్వాత చూపిస్తున్నాను. ఎంత బాగా పెరిగాయో చూడండి. హెల్దీగా కూడా ఉన్నాయి. ఇంకా కొంచెం హైట్ పెరిగిన తర్వాత ఈ చిన్ని కుండీలో ఉన్న వాటిని కూడా తీసి ఒక్కొక్క కుండీలో ఒక్కొక్క మొక్కని నాటుకుంటాను. రీప్లాంట్స్ చేసుకునేటప్పుడు సాయిల్ మిక్చర్ని కరెక్ట్గా కలుపుకోండి. అప్పుడే మొక్క ఎదుగుదల కరెక్ట్గా ఉంటుంది. చూశారు కదండి, కరివేపాకు seeds వేసుకొని ఎన్ని మొక్కలు చేసుకున్నానో. మీరు కూడా seeds ఎవరి చెట్టుకైనా కనిపిస్తే కొన్నిటిని తెచ్చుకొని మీ గార్డెన్లో వేసుకోండి. బోలెడన్ని కరివేపాకు మొక్కలు వస్తాయి. ప్రతి ఒక్కరి ఇంట్లో ఏ మొక్క ఉన్నా లేకపోయినా ఈ కరివేపాకు మొక్క మాత్రం ఖచ్చితంగా ఉండాలి. కరివేపాకుని తినడం వల్ల బోలెడన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. విటమిన్ ఏ పుష్కలంగా లభిస్తుంది. కంటి చూపు బాగా కనపడుతుంది. జుట్టు నల్లగా అవుతుంది. జుట్టు రాలకుండా వెంట్రుక దృఢంగా పెరుగుతుంది.
ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న కరివేపాకు మొక్కను మన గార్డెన్లో ఖచ్చితంగా వేసుకోవాలి.
చూశారు కదా ఫ్రెండ్స్, కరివేపాకు seeds వేసి ఈజీగా మొక్కల్ని ఎలా పెంచుకోవచ్చో. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching video.